Hi friends, welcome to Durga Ammu life channel. ఈరోజైతే నేను క్యారెట్ బీన్స్ ఫ్రై చూపిస్తున్నానండి. అందులోకి అలాగే సీక్రెట్ పౌడర్ ఒకటి చూపిస్తాను. ఆ పౌడర్ అయితే అన్ని వేపుల్లోకి కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఏమేమి వేపుల్లో వేసుకోవాలో కూడా నేను చెప్తాను, మిస్ చేయకండి. మీరు కనుక ఫస్ట్ టైం మా వీడియోస్ చూసినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మా వీడియోస్ అన్నీ కూడా ఒకసారి విజిట్ చేయండి, చూడండి, తప్పకుండా మీకు హెల్ప్ అవుతాయి అన్నీ కూడా. ఇప్పుడైతే ఈ పౌడర్ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా మనం ఒక కప్పు పల్లీలు ఫ్రై చేసుకోవాలండి. ఈ పౌడర్ చాలా హెల్దీ అండి. అలాగే అన్నిటికీ కూడా చాలా ఫ్రైస్ అన్నిటికీ కూడా చాలా బాగుంటుంది. మనం ఫ్రైస్ ఎలా పెట్టుకోవాలి, ఎలా యాడ్ చేసుకోవాలి నేను ముందు ముందు ఇంకా చెప్తాను. అలాగే సపరేట్ సపరేట్గా వేపుకోవాలండి. ముందు పల్లీలు వేపుకున్నాం కదా, ఇప్పుడు శనగపప్పు అయితే తీసుకున్నాను. శనగపప్పు హాఫ్ కప్ తీసుకున్నానండి. ఒక కప్పు ఏమో పల్లీలు, హాఫ్ కప్పు శనగపప్పు. ఇది కూడా అలాగే సిమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలండి. లాస్ట్లో వేగిపోయిన తర్వాత కొంచెం అలాగే ఒక హాఫ్ కప్పు పుట్నాల పొడి కూడా వేసాను. పుట్నాల పప్పు ముందరే వేపుకోకూడదు, బాగా రోస్ట్ అయిపోతాయి. అందుకే కొంచెం అది వేగిన తర్వాతనే ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా వేపుకోవాలి. ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడైతే అలాగే హాఫ్ కప్పు నువ్వులు కూడా వేపుతున్నాను. నువ్వులు కొంతమంది ఇష్టపడరు అని అనుకుంటున్నాను, బట్ కానీ చాలా హెల్దీ అండి. కంపల్సరీ తినాలి అందరూ కూడా, పిల్లలు పెద్దలు అందరూ కూడా. పెద్దవాళ్ళు అయితే కంపల్సరీ తినాలి. మోకాళ్ళ నొప్పులకి వీటికి అంతా ఐరన్ అంతా పనిచేస్తుంది నువ్వుల నుంచి వచ్చేది. అలాగే నువ్వులు కూడా వేపుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడైతే ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు కూడా అన్నీ వేపుకోవాలండి. ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు అంతా కూడా దానికి తగ్గట్టు 4 4 స్పూన్స్ పడుతుందండి. ఎండుమిరపకాయలు కూడా మీకు స్పైస్ తగ్గట్టు వేసుకోండి. కారం తక్కువగా మనం ఆల్రెడీ వేపుల్లో వేసుకుంటాం కాబట్టి అలాగ ఒక 15 ఎండుమిరపకాయలు వేసుకుంటే సరిపోతుంది. ఈ పప్పులన్నీ ఒక గిన్నెలో వేసుకుని మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు రాక్ సాల్ట్ వేసుకుని దాంట్లో ఒక మిక్సీకి వేసుకుని ఇలాగ పౌడర్ చేసి పెట్టుకుని ఉంచుకోండి. ఈ పౌడర్ మనకి నిల్వ ఉంటుంది. నేనైతే 1 మంత్కి 2 మంత్స్కి అలాగా నిల్వ చేసుకుని పెట్టుకుని ఉంచుకుంటానండి ఒక స్టోరేజ్ దాంట్లో. ఈ పౌడర్ రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడైతే క్యారెట్ బీన్స్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. బీన్స్ సన్నగా తరుక్కుందాం. క్యారెట్ చిన్న ముక్కలుగా కోసుకున్నాము. ఇదైతే వాటర్లో బాయిల్ చేసుకోవాలండి. వాటర్లో బాయిల్ చేసుకుని ఉంచుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది బాయిల్ అవుతూ ఉంది కదా, ఇలా బాయిల్ చేసుకోవాలండి. ఈ పౌడర్ ఏ వేపుడులో అయినా వేసుకోవచ్చండి. నేను చెప్తాను ఇంకా ఏమేమి వేపుడులో వాడుకోవచ్చు. ఇప్పుడైతే ప్యాన్లో నూనె వేసుకుని పోపు గింజలు అన్నీ వేసుకుని వేపుకోండి. బెండకాయ ఫ్రైకి వేసుకోవచ్చండి, అరటికాయ ఫ్రైకి వేసుకోవచ్చు, అలాగే దొండకాయ ఫ్రైకి వేసుకోవచ్చు. ఇలాగ వేపుళ్ళు ఏం పెట్టినా కూడా వేసుకోవచ్చు. అది ఏ విధంగా వేసుకోవాలనేది ఈ వీడియో లాస్ట్లో చూపిస్తాను చూడండి. ఈ పోపులన్నీ వేగిపోయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుని వేపిచ్చేసుకుందాం. ఒక ఉల్లిపాయ కోసుకున్నానండి, ఫ్రై కాబట్టి ఎక్కువ అవసరం లేదు ఆనియన్స్.
ఇలాగా అవన్నీ కూడా బాగా వేపుకోవాలి. ఇవన్నీ మగ్గాలి. మీరైతే ఒక్కసారి ట్రై చేసి చూడండి. నువ్వులు కూడా మనం డైలీ లైఫ్లో తీసుకోవాలండి, కంపల్సరీ తీసుకోవాలి, అది మర్చిపోవద్దు. పిల్లలకు కూడా చాలా మంచిదండి, పెద్దవాళ్ళకి పిల్లలకి అందరికీ కూడా మంచిది. లేడీస్ మీకు ముఖ్యంగా చాలా మంచిది, మెచ్యూర్ అయ్యి పిల్లలకు కూడా మంచిది. అంతా హెల్దీ ఫుడ్ అండి. నేను ఇంకా నువ్వులతో ఐటమ్స్ తీసుకొస్తాను, ఇంకా ముందు ముందు వస్తాయి చాలా ఐటమ్స్. పసుపు వేసుకుని కొంచెం ఫ్రై చేసుకున్నాను అండి. సాల్ట్ కూడా వేసాను. అలాగే ఇప్పుడు ఈ బాయిల్ అయిపోయిన ఉన్నాయి కదా కూరగాయలు, దాంట్లో యాడ్ చేసేసుకుందాం. బీన్స్, క్యారెట్ కూడా. ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలండి, బాగా మగ్గాలి. కొంచెం క్రిస్పీ క్రిస్పీగానే ఉంటే బాగుంటాయి బైట్స్ లాగా, మరీ పేస్ట్ లాగా ఉండకూడదు. అందుకే ఎక్కువ బాయిల్ చేయలేదు. దీంట్లోనే మళ్ళీ మగ్గుతాయి. కొంచెం కాసేపు లిడ్ క్లోజ్ చేసి మగ్గించుకుందాము. ఇప్పుడు ఇలా మగ్గిన తర్వాత కారం, కొంచెం మళ్ళీ సాల్ట్ వేసానండి. సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇలా మళ్ళీ మూత పెట్టుకుని కాసేపు మగ్గించుకోవాలి. దీంట్లో ఇప్పుడు కొబ్బరి వేసుకోవాలండి. పచ్చి కొబ్బరి లేదు, నేను అందుకని లైట్గా డ్రై అయిన కొబ్బరి ఉంది ఫ్రిడ్జ్లో, అదే వేసాను. పచ్చి కొబ్బరి వేసుకుని తురుముకుని బాగా వేసుకోండి. ఇష్టమైతే కొంచెం ఎక్కువే వేసుకోవచ్చండి, ఇష్టం లేకపోతే తక్కువగా వేసుకోండి. ఇప్పుడైతే మన సీక్రెట్ పౌడర్ యాడ్ చేసేస్తున్నాను అండి. దింపే ముందు ఒక 4 స్పూన్స్ అలా యాడ్ చేసుకోండి. మీ ఫ్రై అయితే అద్భుతంగా వస్తుంది. బెండకాయ ఫ్రైలోకి, అరటికాయ ఫ్రైలోకి, ఆలూ ఫ్రైలోకి, ప్రతి ఫ్రైలోకి కూడా మీకు చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీరు ఎప్పుడు కూడా మీరు ఈ పొడి లేకుండా ఫ్రైస్ అయితే పెట్టి చూడరు. ఇంకా మీకు నచ్చిందని అనుకుంటున్నాను నేను చేసిన రెసిపీ అయితే. Thank you so much అండి, thank you so much. నువ్వులతో ఇంకా మంచి మంచి రెసిపీలు ముందు ముందు తీసుకొస్తానండి. తప్పకుండా మా ఛానల్ని అయితే ఆదరించండి. Thank you అండి. Please subscribe my channel, share my videos, like my videos. Thank you. Bye bye.